మరణాత, మరణాత. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని తన ఉచితమైన కృపను బట్టి ఇంతవరకు కాసిన తండ్రికి వందనాలు స్తోత్రాలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే మీ అందరికి కూడా మరణాత తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. లూకా సువార్త మొదటి అధ్యాయం 30వ వచనం చదువుకుందాం. దూత మరియా, భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి. ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు. దేవుడి పరిశుద్ధ వాక్యం దీవించును గాక.
ఆమేన్.
ఆమేన్. ఆత్మ తండ్రి, పరిశుద్ధాత్మ లోక రక్షకుడా, వందనాలు స్తోత్రాలు ప్రభువా. ఇంతవరకు కాసి క్షమించండి, స్తుతులు స్తోత్రాలు తెలియజేస్తున్నాను. ఇదిగో తండ్రి, వినిచిన బిడ్డలందరూ దీవించండి, ఆశీర్వదించండి, ఆత్మతో నడిపించి మహిమ పొందమని దైవజనుల నుంచి యేసునామమున వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, దైవజనులు పరిశుద్ధ గ్రంథము నుండి వివరించిన మాటలు మనం కొన్ని వివరించుకుందాం. నక్షత్రము ఆకాశములో ఉదయించి దూరము నుండి జ్ఞానులకు ప్రభును చూపించెను అని దైవజనులు తెలియజేశారు. దేవుని బిడ్డలారా, నక్షత్రము ఎక్కడ ఉదయించింది?
దూరం ఆకాశం.
ఆకాశంలో ఉదయించింది. దూరముగా దూరముగా ఉన్న దేవుని బిడ్డలారా, ఈ నక్షత్రము జ్ఞానులను ఎక్కడ నడిపించింది? ప్రభు దగ్గరకు నడిపించింది.
యేసు క్రీస్తు ప్రభు వారి దగ్గరికి.
ప్రభు దగ్గర నడిపించింది. కనుక దేవునికి దగ్గరగా ఉన్న నీవు గమనించండి, దేవునికి దగ్గరగా ఉన్న నీవు ప్రభు దగ్గరకు ఎంతమందిని నడిపిస్తున్నావు? ఒక నక్షత్రమే ప్రియ సహోదరులారా ప్రభు దగ్గర నడిపించింది జ్ఞానులను. మరి నీవు కూడా ఎంత బాధ్యత కలిగి ఉండాలి? తన రూపంలో చేసుకున్నాడు ప్రభు నిన్ను. తన రూపంలో చేసుకుని నీ కోసం ఆయన ఈ లోకానికి వస్తున్నాడు. వస్తున్న ప్రభుని గురించి నీవు ఎంతమందిని ప్రభు వైపు నడిపిస్తున్నావు? గమనించండి. ప్రభు కోసము నువ్వేం చేస్తున్నావు అసలు? ప్రభు కోసము నువ్వెంత పరిచర్య చేస్తున్నావు? ప్రభు కోసం నువ్వెంత సువార్తను ప్రకటిస్తున్నావు? ప్రభు కోసం నువ్వెంత బైబిల్ గ్రంథాన్ని వివరిస్తున్నావు? ఎంత ప్రార్థన చేస్తున్నావు? గమనించి మరి నక్షత్రం అయితే ఆకాశంలో ఉదయించి జ్ఞానులను ప్రభు దగ్గరికి నడిపించింది. అలాగే మరి దైవజనులు అంటున్న మాట ఏమిటంటే, ప్రభువు దగ్గరకు ఉన్న నీవు ఎంతమందిని నడిపిస్తున్నావు? ఒకసారి ప్రశ్న వేసుకుని గమనించండి. నేను ఎంతమందిని ప్రభు దగ్గర నడిపిస్తున్నాను? నిజమే, దైవజనులు చెప్పిన మాట నిజమే. ఎంతమంది నేను నడిపిస్తూ ఉన్నాను? ఎప్పుడు చూసినా పనులు పనులు పనులని పని పాటలతోనే కాలం గడుపువారు రాకడలో ప్రవేశించలేరన్నారు. ప్రియ సహోదరులారా, కష్టపడాలి, కన్నీరు కార్చాలి, మోకాళ్ళ జీవితం ఉండాలి. ఇవి ఉన్నప్పుడు పరలోక రాజ్యానికి వారసులు అవుతాం. కాబట్టి దేవుని బిడ్డలారా, ఇంకా మనం గమనించినప్పుడు నీవు ఎవరినైనా క్రీస్తు దగ్గరికి నడిపిస్తున్నావా? అది సూచన నక్షత్రము, దూర నక్షత్రము. సూచన నక్షత్రము, దూర నక్షత్రము. అయితే క్రీస్తు అను వేకువ చుక్క నీకు ఎదురుగా ఉండి, క్రీస్తు అను వేకువ చుక్క నీకు ఎదురుగా ఉండి సూచన నక్షత్రముగా కాక హృదయ నక్షత్రముగా ఆయన మన హృదయంలో జన్మించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఏదో ప్రియ దేవుని బిడ్డలారా, ఆచారంగా చేసే క్రిస్మస్ లాగా మనం ఉండకూడదు. హృదయ క్రిస్మస్ లాగా ఉండాలి. ఆచారంగా చేస్తే అది పెద్దల నుంచి వచ్చే సంక్రమంగా అది ఒక ప్రియ దేవుని బిడ్డలారా ఆచారం. అది ఆచారంగా మనం చేస్తే అది పద్ధతి కాదు. మనం ఏం చేయాలా? హృదయంలో జన్మించిన క్రీస్తుని, హృదయంలో జన్మించిన క్రీస్తు ఏ విధంగా జన్మించాడో హృదయంలో జన్మించిన క్రీస్తు వలె మనము ఆయన ఆరాధించాలి. కాబట్టి మరి హృదయ క్రిస్మస్ లాగా ఉండాలి కానీ ఆచార క్రిస్మస్ లాగా ఉండకూడదు. కనుక దేవుని బిడ్డలారా గమనించి మనందరం కూడా ప్రభుని మన హృదయంలో జన్మించేలాగా మనం కష్టపడి ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడు యేసయ్య, లోకరక్షకుడ, పరిశుద్ధాత్మ ఆత్మ తండ్రి దీవించండి. ఇదిగో ప్రభు నాయన, దూరంగా ఉన్న నక్షత్రమే నాయన ప్రభు దగ్గరికి జాన్ను నడిపించింది. అలాగే మేము కూడా ఎంతమంది నడిపిస్తున్నాము, మీరే మాతో నడిపించి ప్రభు అట్టి భాగ్యం మాకు దయచేయమని దైవజనులు యేసునామమున వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. మరణాత, మరణాత, మరణాత.